Allu Arjun Sarainoduki mixed response వచ్చింది. ఇందులో నెగిటివ్ టాక్ శాతమే ఎక్కువ. ఈ సినిమా ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చిత్ర యూనిట్కి బాగా తెలుసు. అయితే ఉన్నట్టుండి ఈ సినిమా 100 కోట్లు కలెక్ట్ చేసే దిశగా వెళ్తుందని ఓ ప్రచారం జోరందుకుంది. ఈ ప్రచారం ఎవరు ఎందుకోసం పుట్టించారో కానీ వినడానికి మాత్రం కాస్త వింతగా ఉంది. ఈ ప్రచారంలో ఉన్న లెక్కల ప్రకారం ఈ సినిమా తొలివారం 45 కోట్లు కలెక్ట్ చేసిందంట. మరో 2 వారాల్లో 15 కోట్ల వరకు కలెక్ట్ చేసే అవకాశం ఉందంట. టోటల్ 60 కోట్లు. శాటిలైట్తో పాటు ఇతరత్రా ఆదాయాలు మరో 20 కోట్లట. మొత్తం 80. ఇక ఈ సినిమా మలయాళం వెర్షన్ 20 కోట్ల వరకు చేస్తుందంట. ఈ రకంగా sarainodu 100 కోట్ల సినిమా అని లెక్క తేల్చారు. ఇదేదో వింత లెక్కే. ఈ లెక్కలు విని కొందరు అవాకైపోతుంటే ఇవేం గాలి లెక్కలని విస్తుపోతున్నారు మరికొందరు. ఈ సినిమా కొన్ని ఏరియాల్లో ఇంకా బ్రేక్ ఈవెన్ కాలేదని రిపోర్టులు అందుతుంటే ఇప్పుడు ఈ 100 కోట్ల లెక్క బాధితులకు చిరాకు తెప్పిస్తుంది. మరి ఈ 100 కోట్ల లెక్కలో నిజమెంతో కానీ ఒకవేళ నిజమైతే మాత్రం నెగిటివ్ టాక్ వచ్చినా 100 కోట్లు కొల్లగొట్టిన చిత్రంగా sarainodu చరిత్రలో నిలిచిపోతాడని అనుకోవాలి. అన్నట్టు ఈ సినిమా టాక్ విని Bunny బాధపడ్డాడని ఓ వార్త వినిపించింది. ఇప్పుడు ఈ 100 కోట్ల మాట వింటే అనవసరంగా బాధపడ్డాడని అనుకుంటాడేమో.